Hi friends, welcome to my channel Prasanna Bablu seven. ఈరోజు స్పెషల్ రెసిపీ స్ప్రౌట్స్ దోశ. మొలకెత్తిన గింజల్లో పోషకాలు నిండుగా ఉంటాయి. క్రమం తప్పకుండా తినడం ద్వారా గొప్ప ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మెగ్నీషియం, పొటాషియం వంటి మినరల్స్ సమృద్ధిగా ఉన్నాయి. ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. బ్లడ్ సర్క్యులేషన్ పెంచుతుంది. శరీరంలో ఆర్బీసీ కౌంట్ పెరుగుతుంది. కంటి చూపును మెరుగుపరుస్తుంది. స్ప్రౌట్స్ని డైరెక్ట్గా తినలేని వాళ్ళు ఇలా దోశ చేసుకుని తినవచ్చు. స్ప్రౌట్స్ని తీసుకున్న తర్వాత నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలి. కొద్దిగా అల్లం వేసుకోవాలి. ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత పిండిని బౌల్లోనికి తీసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి దోశ పోసుకోవాలి. కాకపోతే స్ప్రౌట్స్ డైరెక్ట్గా తీసుకుంటే కొంతమందికి గ్యాస్ పట్టి ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటప్పుడు ఇలా దోశ చేసుకుని తింటే చాలా మంచిది. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఇలాంటి దోశలు వాళ్ళ డైట్లో ఇంక్లూడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దొండకాయ చట్నీ తయారు చేసుకుందాం. ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుని తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకుని కొద్దిగా పల్లీలు వేసి ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసి టెన్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని అదే ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి సన్నగా కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు వేసుకోవాలి. అవి కొంతసేపు మగ్గిన తర్వాత టూ మీడియం సైజ్ టమాటా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. కొద్దిగా చింతపండు వేసుకోవాలి. టమాటా ముక్కలు, దొండకాయ ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని చల్లార్చుకోవాలి. నేను ఈ దోశలోకి దొండకాయ చట్నీ తీసుకున్నాను. టమాటా చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. మనకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. కొద్దిగా వెల్లుల్లి, రుచికి తగినంత ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. రోట్లో చేసుకున్న చట్నీలా ఉండాలి అనుకుంటే కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి.
ఈ చట్నీ మనం తాలింపు వేసుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఆయిల్ వేసి తాలింపు దినుసులు వేసుకుని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని మనం ముందుగా చేసి పెట్టుకున్న చట్నీని వేసి కలుపుకోవాలి. ఇలా దొండకాయ చట్నీతో స్ప్రౌట్స్ దోశ తింటుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు నచ్చిందా? మీకు నచ్చితే ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.